హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. నా బ్యాక్గ్రౌండ్ చూస్తేనే మీకు అర్థమైపోయినట్టుంటుంది. కాస్ట్యూమ్స్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇంకా ఇండిపెండెన్స్ డే అంటేనే మనకి కాస్ట్యూమ్ తోటి పని ఉంటుంది కదా. సో ఇలా ఇక్కడ ప్రియాంక కాస్ట్యూమ్స్ దగ్గరకు వచ్చామన్నమాట. సో ఎవరికైనా కావాలన్నా రెంట్కి ఇస్తారు, లేదా సేల్స్కి కూడా ఉన్నాయన్నమాట. సో మేమైతే మా బాబుకి డ్రెస్ తీసుకోవడానికి వచ్చాము. సో ఏం డ్రెస్ అని చెప్పి మీరు గెస్ చేయండి. ఇంతలోపు మీకు వీడియోలోకి వెళ్ళాక తెలుస్తుంది ఈ వీడియోలో మా బాబు ఏ గెటప్ వేసుకున్నాడు అని చెప్పి. ఇక్కడ మా హస్బెండ్ చూస్తున్నారు కదా, సో ఇలా వైట్ షర్ట్ ఉంటుంది. సో ఆ వైట్ షర్ట్ తర్వాత హ్యాట్, బ్లాక్ హ్యాట్ అనమాట. సో ఆయనే ముందుగానే మెజర్మెంట్స్ తీసుకున్నారు. సో మెజర్మెంట్స్ తీసుకొని కరెక్ట్ డ్రెస్ సెట్ తీసిస్తారనమాట. కొంచెం మనం తీసుకున్నట్లయితే కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని ఉంటుంది కదా డౌట్. సో ఆయనైతే టేప్తో జస్ట్ అలా కొలిచారో లేదో కరెక్ట్గా సెట్ అయిపోయి తీసిచ్చారనమాట. ఇంకా మీసాలు తీసుకోవాలని చెప్పారు. సో దానికోసం ఇవి స్టిక్ చేసేటివి, అవి ట్వంటీ రూపీస్ అనమాట. సో ఇంకా బిల్ వేస్తూ ఉన్నారు. సో రెంట్ ఎంత వస్తుంది అని అంటే పర్ డే ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ డిపాజిట్ చేసుకుంటారు. సో ఇది Priyanka costumes and fancy dress దగ్గర తీసుకున్నాం మా బాబుకి. ఫైనల్గా మా బాబుకి అయితే డ్రెస్ వేసేసాము. గెస్ చేశారా మీరు ఎవరైనా ఆ వైట్ డ్రెస్ చూసినప్పుడు? మా బాబుకి మీసాలు అతికించడానికి మా హస్బెండ్ ప్రయోగాలు చేస్తూ ఉన్నారు చూడండి. ఫస్ట్ ఒకసారి పెట్టారనమాట, అది సైడ్కి వెళ్ళింది, మళ్ళీ తీసి మళ్ళీ పెడుతున్నారు. మా బాబు వేసుకున్న కాస్ట్యూమ్ భగత్ సింగ్ గారిది, రెవల్యూషనరీ లీడర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళదన్నమాట.
నీ ముక్కుకి ఏం అడ్డం లేదు కదా? అడ్డంగా ఉంది, అడ్డంగా అనిపిస్తుందా? కొంచెం పైకి వచ్చింది.
వాడికి అంత ప్లేస్ ఉంటే నచ్చింది చిన్న.
ఇప్పుడు ఒకటి సరిపోయింది. ఇంకా తీయకూడదు దీన్ని, సరేనా? ఇంకా తీయకూడదు, కరెక్ట్గా అంతే వదిలే.
డ్రెస్ వేసుకున్న తర్వాత తీసి అదే
అటు ఇటుగా ఉందా?
Inquilab Zindabad. They can kill me, but not my ideas. They can crush me, but not my spirit. Inquilab Zindabad. Jai Hind. అప్పుడు నీ ఫేస్ బాగా కనిపిస్తుంది.
ఇంకా ఉచిత్కి అయితే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉందని చెప్పి స్కూల్కి వెళ్ళారనమాట. పిల్లలిద్దరినీ స్కూల్లో దింపిన తర్వాత నేను టెంపుల్కి వెళ్ళాను. రాజరాజేశ్వరి టెంపుల్ నా లాగ్స్లో కూడా ఉంటుంది చూడండి. సో ఇంకా నాగపంచమి వేడుకలు జరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడ ఉంది చూసారు కదా ఆ దేవత పూజలు. సో అవన్నీ చూసుకున్న తర్వాత ప్రశాంతంగా ఉన్నిందనమాట. టెంపుల్లో దర్శనం అవి చేసుకుని ప్రసాదం అవి తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ డే ఏంటి అని అంటే మా బాబుకి పేరెంట్స్ మీటింగ్ అనమాట. ఇద్దరు బాబులకి సేమ్ డేనే. సో కాబట్టి మేము స్కూల్ దగ్గరికి వెళ్తూ ఉన్నాము, అమర్జ్యోతి పబ్లిక్ స్కూల్ అనమాట. సో ఇంకా స్కూల్లో పిల్లల గురించి ఏం చెప్తారు అని చెప్పి చూద్దాం మేడం. ఫస్ట్ స్లాట్ ఇంకా మా పెద్ద బాబుకి అనమాట. So fifth grade. So అక్కడికి వచ్చాము. లోపల ఆల్రెడీ వేరే పేరెంట్స్ మాట్లాడుతూ ఉన్నారు, మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. బోర్డు మీద వాళ్ళ ఫొటోస్ అవి పెట్టున్నారు. ఇంకా ఇలా నోటీస్ బోర్డ్స్ అంతా కూడా మన ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నారు. చాలా బాగున్నాయి అన్నమాట చూడండి. ఇవన్నీ చూస్తుంటే పాత రోజుల్లో ఉప్పుతో మన ఇండియాని వేసి, మన ఫ్లాగ్ కలర్స్ అన్నీ కూడా దానికి వేసి రోజా పూలు అవన్నీ తీసుకెళ్ళే వాళ్ళం అనమాట ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్కి అంతా. నాకు బాగా గుర్తొస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ పిల్లలు చూడండి బాగా చెప్తారు.
Color is green. The instruction is what? Have a nice day. Thank you.
వీళ్ళకి ఇక్కడ రోబోటిక్స్ కూడా చెప్తారనమాట స్కూల్లో. సో అక్కడ వాళ్ళ ఓన్ ప్రాజెక్ట్స్ అవి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. పిల్లలంతా చాలా చక్కగా చెప్పారనమాట. సో బాగా ఇంప్రెస్ ఇంప్రెసివ్గా చెప్తూ ఉన్నారు. సో ఇంక ఇక్కడ లైబ్రరీ ఇంకా బుక్ ఎగ్జిబిషన్ ఉంది. ఇక్కడ చిన్న బుద్ధ విగ్రహం ఉంది చూడండి, నాకు బాగా నచ్చింది.
ఇప్పుడే పేరెంట్స్ మీటింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చాము. మా వాడి చరిత్ర అంతా చెప్పింది మేడము. వీళ్ళ స్కూల్ ఇది. ఇక్కడ ఇక్కడ ఎక్కడ తెల్లా
ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్లా ఓపెన్ అయిపోయింది?
Thanks for watching. మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం నాకు యూజ్ అవుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ ఇవ్వడానికి సపోర్టివ్గా ఉంటుంది. Thanks for watching. Next వ్లాగ్లో కలుద్దాము. ఇంకైతే మేము ఇంటికి వెళ్తూ ఉన్నాం అన్నమాట.